ప్రస్తుతం మనం ధర్నా చౌక్ వద్ద ఉన్నాం. ధర్నా చౌక్ వద్ద ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆంక్షలు ఉండవు, ఇక్కడ నియంత పాలన ఉండదు అంటూ కూడా ప్రజాపాలన ఉంటుంది, ఇక్కడ ఎవరైనా ధర్నా చౌక్ వద్ద ధర్నా చేయొచ్చు అనే ఒక ఆలోచన మేరకు తీసుకొచ్చినటువంటి కార్యక్రమం భాగంగానే, కాకపోతే తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ముఖ్యంగా మొదటి ధర్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అని కూడా ఎవరు ఆలోచించి ఉండరు. కాకపోతే ఇక్కడ మొట్టమొదటిగా మాత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ ఇక్కడ ధర్నా చేపట్టింది. ధర్నా చేపట్టిన తర్వాత ఇక్కడ ఈ ధర్నా దేనికి ఏ కార్యక్రమం మీద అని ఒక క్వశ్చన్ రైజ్ అయినప్పుడు ఆ క్వశ్చన్ మాత్రం ఏంటి అనే క్వశ్చన్లో భాగంగా పార్లమెంట్లో ఏదైతే స్మోక్ సంబంధించినటువంటి బాంబు దాని గురించి అల్లర్లు చెలరేగావు, దానికి సంబంధించినటువంటి దాంట్లో ఇండియా కూటమికి సంబంధించినటువంటి నాయకులు వాళ్ళందరూ ప్రశ్నించడంతో వాళ్ళందరినీ సస్పెండ్ చేశారంటూ కూడా, ఎలా సస్పెండ్ చేస్తారు, ఒక ప్రతిపక్ష నేతలు లేకుండా ఇక్కడ బిల్లులు ఎలా ఆమోదిస్తారంటూ కూడా చాలా వరకు చాలామంది ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ ఇండియా కూటమికి సంబంధించినటువంటి నాయకులు కూడా ఇక్కడ సస్పెండ్ గురి కావడంతో, సస్పెండ్ గురైన తర్వాత ఇక్కడ ధర్నా చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ, అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి చేరుకొని ధర్నా చేపడుతున్నారు. కానీ ఇక్కడ ఏంటి పరిస్థితి అంటే, సో ఇక్కడ మనతో పాటు కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఏంటి ఏదైతే కేసీఆర్ పెట్టినటువంటి ధర్నా చౌక్ ఎత్తేసారు, తర్వాత ఇక్కడ నియంతలాగా ఆంక్షలు ఉండవు అని చెప్పుకుంటూ కూడా రేవంత్ రెడ్డి చేసినటువంటి మొట్టమొదటిసారిగా మీ ప్రభుత్వం వచ్చినాక మీరే ధర్నా చేశారని మీరు ఏమైనా ఆలోచించారా?
మేము అసలు అనుకోలేదు, కానీ అవకాశం కల్పించారు. ఎవరు కల్పించారు? కేంద్ర ప్రభుత్వం, బీఆర్ఎస్ వాళ్ళు. పార్లమెంటు చరిత్రలో ఎప్పుడు కూడా మొత్తం ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యుల్ని సస్పెండ్ చేసినటువంటి చరిత్ర లేదు. కానీ మొదటిసారిగా అసలు ప్రశ్నించే వాళ్ళని ప్రశ్నించకుండా, మాట్లాడే వాళ్ళని మాట్లాడించకుండా హోమ్ మినిస్టర్ గారు అసలు పార్లమెంట్ మీద దాడి గురించి ఏం చెప్తారో చెప్పమన్నారు. హోమ్ మినిస్టర్ గారు చెప్పాల్సిన దానికి చెప్పకుండా ఉన్న పార్లమెంట్ మెంబర్లందరినీ కూడా బయటికి పంపించడం ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈరోజు దేశం మొత్తం మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ప్రతి దగ్గర కూడా ఇట్లా నిరసన తెలపాలని చెప్పి మొదటిసారిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka గారు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తా అని చెప్పి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పార్లమెంట్లో ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ మేమందరం కూడా కలిసికట్టుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చాం.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలుపుతున్నారా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేతల్ని ఇక్కడ రమ్మని చెప్పారా?
రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, ఈరోజు ముఖ్యంగా ఒక నిర్ణయం ఏం తీసుకున్నారంటే, ఇది దేశం మొత్తం మీద క్యాపిటల్స్లో చేస్తున్నారు కాబట్టి మన రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాద్లో ఇక్కడ ఈరోజు ఈ నిరసన తెలియజేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో మంత్రులతో సహా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేయాలనుకున్నారు. దీంట్లో అన్ని మళ్ళీ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతి నాయకుల్ని కూడా ఇన్వైట్ చేయడం, వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
రైట్, వింటున్నారు కదా, పార్లమెంట్లో ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు మొత్తానికి మొత్తంగా ప్రతిపక్ష నాయకులను అందరినీ బయటికి పంపించి సస్పెండ్ చేసేసి బిల్లులు ఆమోదిస్తున్నటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ తీసుకొస్తుంది, కొత్త పునాదులను వేసుకొస్తుందని కూడా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. సో ఇది వీళ్ళు మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆ ధర్నా చౌక్ మీద ఉన్నటువంటి ఆంక్షలన్నీ ఎత్తేసినాక కాంగ్రెస్ పార్టీ మొదటి ధర్నా చేసుకుంటూ వస్తుంది. దానికి కూడా మేము ఏ రోజు అనుకోలేదు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేమే ధర్నా చేయబోతా ఉన్నాం. గవర్నమెంట్ వచ్చినాక కూడా ధర్నాకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మేము ప్రభుత్వంలోకి వచ్చినాక కూడా ధర్నా చేస్తామని అసలు కాంగ్రెస్ పార్టీ అనుకోని ఉండేది కూడా. కాకపోతే భారతీయ జనతా పార్టీ చేసినటువంటి సస్పెన్షన్ ఏదైతే ఉందో ఇండియా కూటమికి తరఫున అదే విధంగా అక్కడ ఉన్నటువంటి క్రమంలోనే ఇక భారతదేశం మొత్తంలో అన్ని రాజధానుల్లో కావచ్చు ఎరుమూలల అందరు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సో ఇది సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మరికొంతమంది లీడర్లు ఉన్నారు. అలా చెప్పండి, అసలు ధర్నా చౌక్లో ఆకాంక్షలు ఎత్తేసారు మీరు, అయినా కానీ మీరే ఫస్ట్ ధర్నా చేస్తారని అనుకున్నారా?
మాది ఏదో లోకల్ పార్టీ లేకుంటే ఇక్కడ గల్లీ పార్టీ కాదండి, మాది ఢిల్లీ పార్టీ.
ఇప్పుడు గౌరవ ఆమ్ ఆద్మీ డాక్టర్ విశ్వనాథ్ సుధాకర్ గారిని మాట్లాడుతున్నారు.
గత 150 సంవత్సరాల చరిత్ర గల పార్టీ. అంత ఈజీగా మేము ధర్నాలు పెట్టుకోం. మాకు పార్లమెంట్లో మా ఎంపీలను బయట పంపించి లోపల చర్చలు జరుగుతూ ఉన్నాయి. దేశంలోనే మాది 150 సంవత్సరాల గల చరిత్ర గల పార్టీ ఇది. కానీ అర్ధాంతరంగా చర్చలు చేసుకోవడానికి మనం బయట పంపించి చేస్తూ ఉన్నాం. అందుకే ప్రతి రాష్ట్రంలో ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీలో రూలింగ్లో ఉన్నాయో అన్ని రాష్ట్రాలు మొత్తం 29 రాష్ట్రాలలో ఇలా ధర్నాలు చేస్తూ ఉన్నాం.
Save democracy, save democracy.
కానీ ఏదో బీఆర్ఎస్ పార్టీ ఇంకో గల్లీ పార్టీలో చెప్పే అది కాదు.
Modi హటావ్, దేశ్ బచావ్. మోడీ హటావ్, మోడీ హటావ్.
ఖచ్చితంగా ప్రజల కోసము, దేశంలో ఉన్న ప్రజల కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక తప్పకుండా ప్రతి ధర్నా ప్రశ్నిస్తాం. దేశాన్ని ముందుకు తీసుకుపోయే దిశలో కాంగ్రెస్ పార్టీ ముందుందని తెలియజేస్తా ఉన్నాం.
అంటే 33 జిల్లాలకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా ఇక్కడ హాజరయ్యే అవకాశం ఉందన్న.
ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న మహేష్, ఆర్గనైజ్ సెక్రటరీ మహేష్ గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు,
డెఫినెట్గా మా గౌరవ cmrevanthreddy గారు రాబోతా ఉన్నారు. 33 జిల్లాల నుంచి కదిలి వస్తూ ఉన్నారు. క్రియాశీల సభ్యత్వం ఉన్న అంటే నాయకులందరూ ప్రథమ మన దేశానికి ఆదర్శంగా ఉండే కాంగ్రెస్ పార్టీ మనం ముందుకు పోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ 33 జిల్లాల నుంచి తరలి వస్తూ ఉన్నాం.
తర్వాత హనుమంతన్న, మా సాంబశివరావు గారు, నిరంజన్ గారు, మల్లురవి గారు, శ్రీనివాస్ గారు, ఎంఆర్కి వినోద్ రెడ్డి గారు, మిగతా అందరి మిత్రులకి పేరు పేరున అద్భుతమైన మంచి కార్యక్రమాన్ని పెడుతున్నందుకు ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున కృతజ్ఞతలు, అభినందనలు.
ఇది 33 జిల్లాలకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే స్మోక్ బాంబ్కి సంబంధించి బీజేపీ ఎవరైతే బీజేపీ ఎంపీకి సంబంధించినటువంటి పాస్ల మీద వచ్చారో ఆ పాస్లకు సంబంధించినటువంటి వారిని కూడా ఆ పాస్లకు సంబంధించినటువంటి పాస్లు ఇచ్చినటువంటి ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆ ఎంపీని కూడా సస్పెండ్ చేయకుండా ఎంపీని సస్పెండ్ చేయకుండా కాంగ్రెస్ పార్టీకి కాదు, అదేవిధంగా ప్రతిపక్ష నాయకులను సస్పెండ్ చేసి బిల్లులు ఆమోదించడం ఏంటి అంటూ కూడా వీళ్ళు ఫైర్ అవుతున్నారు.
తర్వాత నేను thanks చెప్పాల్సింది మోడీ గారు. మోడీ ఈరోజు అందరినీ కలిపాడు. అందరినీ ఒకటి చేస్తున్నాడు.
ఇండియా కూటమిలో భాగంగానే సిపిఐ కూడా ఉంది, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా వాళ్ళు భాగంగా పొత్తులో భాగంగా ఉన్నారు కదా. మేడం చెప్పండి, అసలు ఏంటి ధర్నా చౌక్ మీ కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం వచ్చింది, ధర్నా చౌక్ మీద ఆంక్షలు ఎత్తేసినారు, ఆనాడు నియంత్రణ చేసినట్టు ఈరోజు మేము ఎవరైనా చేసుకోవచ్చు అన్నారు కదా, ఇప్పుడు మీరే మొదటగా ఇక్కడ ధర్నా చేయడాన్ని ఎలా చూడవచ్చు? ఫస్ట్
ఈ
తెలంగాణలో మాత్రము ఎప్పటి నుంచో ఉన్న ధర్నా చౌక్ను కూడా ఎత్తేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. దాన్ని ఫైట్ చేసి తీసుకొచ్చింది కూడా కమ్యూనిస్టులు, సిపిఐ నుంచి మేము ఫస్ట్ ఉండి దీన్ని చేయడం జరిగింది. ఈ రోజు ప్రజా సమస్యల మీద ప్రజలకు ఏ సమస్య ఉన్నా ప్రజలకు తెలియజేసేది ధర్నా చౌక్. ఏది ఉన్నా కూడా పార్లమెంట్లో కూడా ప్రజలు ఎన్నుకున్న తర్వాత పార్లమెంట్ సభ్యులు కూడా పార్లమెంట్ చెప్తారు, అసెంబ్లీలో చెప్తారు. ఈ రోజు పార్లమెంట్లో కూడా దేవాలయంలో దేవుణ్ణి ఏ రకంగా పవిత్రంగా చూస్తామో పార్లమెంట్లో కూడా ప్రజలు కూడా ఎన్నుకోబడిన పార్లమెంట్లో కూడా సభ్యులను కూడా అదే విధంగా మనం పంపించినప్పుడు ఈ రోజు దేవుడు దేవుడు రాముడు అంటున్న మన మోడీ గారు ఈ రోజు దాంట్లో ఉన్న ప్రతిపక్ష నాయకులు అందరిని బయటకు పంపించడం జరుగుతుంది. ఇది మహాపాపము, ఆయనకు తెలియదా? ఈ రోజు ఎందుకు పంపిస్తా ఉన్నారు అంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఏవైతే ఉన్నా వాటిని సిగ్నేచర్ పెట్టేసి వాటిని సాధించుకోవాలనే ఆలోచన తప్ప ఈ రోజు బీజేపీ ప్రభుత్వంలో ఉన్న ఇంట్రీ పాస్ ఇచ్చింది వాళ్ళే. ఈ రోజు హోంమంత్రి అమిత్ షా ఎందుకు నోరు మూసుకొని కూర్చున్నాడు అడుగుతా ఉన్నాము. ఈ రోజు మోడీ ఎందుకు నోరు మూసుకొని కూర్చున్నాడు? మహిళలకు రక్షణ కల్పిస్తా ఉన్నాడు. మణిపూర్ సంఘటనలో కూడా మహిళలకు రక్షణ లేకుండా చేయడం జరిగింది. మనకు అందరికీ తెలిసిన విషయమే. మరి వీళ్ళు ఎవరికి రక్షణ కల్పిస్తారు? ప్రజలకు రక్షణ కల్పిస్తారు, వాళ్ళకు వాళ్ళకే రక్షణ కల్పిస్తారా? కానీ ఎంపీ పార్లమెంట్లో ఉన్న ఎంపీలకు 146 ఎంపీలకు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తా ఉన్నాము. వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేసిన వాళ్ళందరినీ కూడా క్షమాపణ చెప్పాలి. వాళ్ళ ఇమ్మీడియట్గా వాళ్ళు సస్పెండ్ చేసి ఎత్తివేయాలంట అని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరి అసలు సస్పెండ్ చేయడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది మేడం?
ప్రధానంగా చెప్పాలనంటే ప్రతిసారి పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రం ఏదో ఒకటి గొడవ చేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి అనేది ఆలోచనతోటి ఓట్ల లబ్ధి కోసము చిల్లర బల్లర చేసేసి ఈ క్షణాన ఇప్పుడు 5 నెలలు అయితే ఉన్నాయి. ఫాగు తోటి ఫాగు వేసి మామూలుగా బాగా అదే విధంగా ఫాగు ప్లేస్లో వేరే ఉంటే ఏ రకం ఉంది రక్షణే పార్లమెంటును రక్షణ కల్పించుకోలేని ప్రభుత్వము దేశాన్ని ఏ రకంగా రక్షణ కల్పిస్తారు?
సార్, ఇక్కడ సిపిఐ కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, సార్ చెప్పండి, ఎలా చూడొచ్చు దీన్ని? ధర్నా చౌక్ దగ్గర మీరు ధర్నా చేస్తూ ఉన్నారు, ఎలా చూడొచ్చు ఈ సస్పెన్షన్?
ఇది దేశానికి వ్యతిరేకం, దేశ ప్రజలకు వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం, దేశ సార్వభౌమత్వానికి వ్యతిరేకం, నియంతృత్వ నిరంకుశత్వానికి ఇది ప్రతీక. దీన్ని ప్రజలు తాత్కాలికంగా మీకు బలం ఉంటే మీరు నడపవచ్చు, కానీ అంతిమంగా ప్రజలు ఇవన్నీ పరిగణలో తీసుకుంటారు, మీకు తగిన గుణపాఠం చెప్తారు.
సార్, ఇండియా కూటమి కావాలనే ఇది రాద్ధాంతం చేస్తుంది అంటారు, దీన్ని ఏమంటారు, ఎలా చూడొచ్చు?
కావాలని రాద్ధాంతం చేసింది వాళ్ళు వేసింది వాస్తవమే కదా. స్క్రీన్ బాంబులు వేసింది వాస్తవం, తర్వాత దానికి పాస్ ఇచ్చింది మీ ఎంపీ, అది వాస్తవం. ఇక రాద్ధాంతం అనే సమస్య ఎక్కడుంది? కావాలని మీరే ఇదంతా ముందే దానికి ఒక ఫిక్స్డ్ గేమ్ లాగా తయారు చేసుకున్నారు అని జనాలకు అనుమానం. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి సమస్యను పక్కదారి పట్టించే క్రమంలో చేస్తున్నారు.
రైట్, ఇక్కడ ఇది కొత్తగూడెం మేము సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూనం సాంబశివరావుగా పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళంటూ ఒక డ్రామా క్రియేట్ చేసే పరిస్థితిలో ఉంది నరేంద్ర మోడీ గవర్నమెంట్ అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. మరి చూడాలి ఇంకా దీనికి సస్పెన్షన్ గురించి బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయనను సస్పెండ్ చేయకుండా ప్రతిపక్ష నాయకులని ఎందుకు సస్పెండ్ చేయడం ఏంటి అంటూ కూడా వీళ్ళు ప్రశ్నలు విసురుతున్నటువంటి ప్రశ్నలు విసురుతూ ఉన్నారు. మరి ధర్నా చౌక్ నుంచి కాదు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈరోజు ఇండియా కూటమికి సంబంధించినటువంటి నేతలు ధర్నాలు మొదలు పెట్టారు. ఇక్కడ ఎవరైతే బీజేపీ ఎంపీ ఉన్నారో ఆయనని సస్పెండ్ చేయాలి, ప్రతిపక్ష నాయకులు లేకుండా బిల్లులు ఎలా ఆమోదిస్తారంటూ కూడా వీళ్ళు నరేంద్ర మోడీ గవర్నమెంట్ విరుచుకుపడుతున్నటువంటి విషయాలు, సన్నివేశాలు, మనతో మాట్లాడుతున్నటువంటి విషయాలు కూడా బయటపడతాం. చెప్పండి, అసలు సేవ్ డెమోక్రసీ పేరు మీద మీరు చేస్తూ ఉన్నారు కదా, ఈ ఎలా చూడొచ్చు ఈ సస్పెన్షన్?
ఇప్పటికే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు రాహుల్ గాంధీ గారు చేసినటువంటి పాదయాత్ర వల్ల దేశ ప్రజల ఆలోచనలకు మార్పు వచ్చి రాబోతున్న ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పడిపోయి ఇండియా కూటమి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టినటువంటి ఆలోచనతోటి ప్రశ్నించే గొంతు కలిగినటువంటి రాహుల్ గాంధీ గారిని ఇప్పటికే ఒక మారు లోకసభ నుంచి బహిష్కరించడం, వారి ఎంపీని కూడా ఖాళీ చేయడాన్ని దేశ ప్రజలందరూ కూడా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని అసహించుకుంటా
ఇది ముందుగానే పార్లమెంట్లో 140 మందిని సస్పెండ్ చేయడం అనేది దురదృష్టకరం. ఇవాళ బ్లాక్ డే అనుకోవాలి. ఇంకోటి, రాను రోజుల్లో మొన్న చూసుకున్నాం కర్ణాటకలో చిత్తు చిత్తు చేశాం బీజేపీ వాళ్ళని. ఈరోజు నిన్న చూసుకున్నాం టీఆర్ఎస్ వాళ్ళని చిత్తు చిత్తు చేశాము. రాబోయే రోజులలో కంపల్సరీ దేశమంతా పరిగెత్తిస్తామని ఈ బీజేపీ వాళ్ళకి హెచ్చరికిస్తూ జై బోలో కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.
అదేవిధంగా మనతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు.
ఉన్నారు. రాహుల్ గాంధీ గారి వెంట దేశం యావత్తు కూడా నిలబడినటువంటి తీరులో మళ్ళీ వారి సుప్రీంకోర్టు ద్వారా లోకసభలో సభ్యత్వం రావడం, మళ్ళీ
సార్, ఎలా చూడొచ్చు ఈ సస్పెన్షన్ని? కావాలని ఇండియా కూటమి రాద్ధాంతం చేస్తున్నట్టు కూడా బీజేపీ నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు, మరి ఎలా చూడొచ్చు?
మాకు మా ఎంపీలను సస్పెండ్ చేసింది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ప్రశ్నించేటువంటి తత్వం, ప్రశ్నించేటువంటి అంశంలో ఈరోజు బీజేపీ ఫ్రస్ట్రేషన్ కు లోనైంది.
మా ఎంపీల వాయిస్ వాళ్ళు వినాలి. మా ఎంపీల వాయిస్ వినకుండా మా ఎంపీలను సస్పెండ్ చేయడం ఇది హీనమైన చర్య.
ఈరోజు బీజేపీ వైపు ఫ్రస్ట్రేషన్ కు లోనయ్యే ఈరోజు ఇలాంటి కార్యక్రమం తీసుకుంటుందన్న నిదర్శనంగా ఈరోజు 146 మంది పార్లమెంట్ సభ్యుల్ని ఏకకాలంలో లోక్సభ నుంచి బహిష్కరణ చేయడం అంటే ఇది ప్రజాస్వామ్యాన్ని హరించడం అనే మాట, ప్రజాస్వామ్యాన్ని ఒక మచ్చలా ఈరోజు కార్యక్రమం జరిగిపోయి తప్ప మరొకటి కాదనమాట.
ఈ దేశవ్యాప్తంగా మా ఏఐసిసి ఇచ్చిన పిలుపులో భాగంగా నేడు మా పిసిసి ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేపడుతున్నాం. ఎవరైతే పాసులు ఇచ్చిర్రో వాళ్ళ మీద చర్యలు చేసుకోకుండా మా ఎంపీల ఆ అంశాన్ని లేవనెత్తుండే మా ఎంపీలని సస్పెండ్ చేయడం ఇది సరి అయిన పద్ధతి కాదు, ఇది హీనమైన చర్య.
ఎందుకంటే రాబోతున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వారేదో ఎత్తుగడలు వేసేటువంటి కార్యక్రమాన్ని ప్రజలందరూ
కాబట్టి బీజేపీ గవర్నమెంట్కు వ్యతిరేకంగా మేము ఈనాడు నిరసన ధర్నా వ్యక్తం చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ధర్నా చౌక్ ఎత్తేసిన తర్వాత మీరే మొదటి ధర్నా చేస్తారు ధర్నా చౌక్లో అని అనుకున్నారా?
కూడా అసహించుకుంటారన్న మాట సందర్భంగా, ఎందుకంటే ఈనాడు దేశవ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో రాష్ట్ర రాజధానిలో సేవ్ డెమోక్రసీ పేరిట భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు నిరసన చేస్తూ ప్రజల్ని చైతన్యం చేసేటువంటి కార్యక్రమం.
మేము అనుకోలేదు, మేమే మొదటి అనుకోలే, ఎవరైనా చేయొచ్చు. ధర్నా చౌక్లో ఉన్నది వ్యతిరేక ఏదైతే అంశాలు ఉన్నాయో ప్రజల దృష్టికి తీసుకోవాలి. ప్రభుత్వాలు ఏమైనా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఏమైనా కార్యక్రమాలు ఉంటే ఈ ధర్నా చౌక్లో వాళ్ళు చెప్పొచ్చు. అందుకు ఉన్నది ధర్నా చౌక్. కాబట్టి మేము ఫస్ట్ చేస్తామని అనుకోలే, అనుకోకుండా ఇది వచ్చింది అనమాట.
ఈరోజు పార్లమెంట్ పై దాడి జరిగిందంటే మన ప్రజా స్లోగన్ పైన మన పైన దాడి జరిగినట్టుగా కాదా?
అంటే పార్లమెంట్లో దృష్టినే పెట్టుకొని గేమ్ ఆడుతుంది బీజేపీ అంటూ కూడా మీ సిపిఐ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కానీ ఆరోపిస్తారు.
అలాంటి మరి వ్యక్తుల పైన కానీ, అలాంటి వ్యక్తులు పార్లమెంట్ లోకి
నిజమే, ఇది ఎంతవరకు నిజం ఉండదు?
లే, గేమ్ అంటే గేమ్ అనే మేము అట్లా ఏమైతే నేనైతే అనుకుంటలేను.
ప్రవేశించడానికి పాసిపించినటువంటి ఆ భారతీయ జనతా పార్టీ ఎంపీల పైన కానీ చర్యలు తీసుకోకుండా ఈరోజు లోక్సభలో ప్రశ్నించే గొంతుకులైనటువంటి సుమారు 146 మంది
వాళ్ళు ఏంటంటే ఇక వీళ్ళు గలంని మా అంశాలను వినకుండా మేము మా ఎంపీలు ఏమైతే చెప్తారో అది వినాలి. విన్న తర్వాత వాళ్ళు మాట్లాడాలి. కానీ వాళ్ళ గొంతు వినకుండా ఏం వినకుండా వాళ్ళని బైకాట్ చేస్తాం, సస్పెండ్ చేస్తామంటే ఇది పద్ధతి కాదు, ఇది హీనమైన చర్య.
ఎంపీలను ఈరోజు లోక్సభ నుంచి బహిష్కరించడం అంటే ఈ భారతీయ జనతా పార్టీకి పాపం పండిందన్న మాట సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన ఈరోజు ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, ఈరోజు పెట్రోల్
కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు భద్రత లోపించింది, పార్లమెంటుకు భద్రత కల్పించలేకపోయింది ప్రభుత్వం. అందుకు హోమ్ మినిస్టరు ప్రధానమంత్రి రాజీనామా చేయాలి.
కానీ వాళ్ళు రాజీనామా చేయకుండా మా ఎంపీలను సస్పెండ్ చేసిర్రు. దీన్ని మేము చాలా ఖండిస్తున్నాం.
నమస్తే.
ఆ మ్యాజిక్ ఏందని అడిగిన ప్రశ్నకే ఈరోజు వారిని కూడా రోజు లోకసభ నుంచి గెంటేసినటువంటి కార్యక్రమం.
చెప్పండి, అసలు ఏంటి ధర్నా చౌక్లో ఇంత పెద్ద భారీగా ధర్నా చేపట్టడానికి కార్యక్రమం
ఈరోజు ప్రశ్నించే గొంతుకలను మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసినాం.
అంటే మనకి సేవ్ డెమోక్రసీ అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీతో పాటు విపక్ష వామపక్షాలు అందరూ పిలుపునిచ్చారు.
ప్రశ్నించే గొంతుకలు కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్ట్ చేయడం.
మన 545 ఎంపీలో ఉన్న ఎంపీల నుంచి 141 ఎంపీలను సస్పెండ్ చేయడం భారతదేశ చరిత్రలో ఇది మొట్టమొదటిసారిగా బీజేపీ ప్రభుత్వం చాలా దారుణంగా ప్రవేశిస్తుంది.
ఈరోజు తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీని ఇంట్లో కూర్చుండబెట్టే విధంగా గత ఎన్నికల్లో తీర్పిచ్చిండ్రో, రేపు రాబో రోజుల్లో కూడా దేశవ్యాప్తంగా ప్రజలు భారతీయ జనతా పార్టీకి అదే తీర్పిచ్చి ఇండియా కూటమికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే విధంగా ప్రజలు తీర్పిస్తారని చెప్పి ఒక భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ, ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ద్వారా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తప్పుకొడతా ఉన్నాం.
డెమోక్రసీ అని చెప్పిన బీజేపీ ఈరోజు డెమోక్రసీ ప్రజా వామపక్షాలు గొంతు నొక్కడానికి చూసేసింది. ఎవరో ఇద్దరు వ్యక్తులు, అది బీజేపీ ఎంపీ సపోర్ట్తోనే ఇద్దరు విజిటర్ పాస్ మీద వచ్చి స్మోక్ బాంబ్ వదిలేసి దానిపైన సెక్యూరిటీ లేకుండా చేసేయడానికి తృణమూల్ కాంగ్రెస్ నుంచి ఒక ఎంపీ గారు మాట్లాడిన దాని మీద సస్పెన్షన్, ఇట్లా కాంగ్రెస్ నుంచి తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే ఏ ఎంపీలను నుంచి అందరినీ సస్పెండ్ చేసేసి డెమోక్రసీ లేకుండా చేస్తుంది.
సేవ్ డెమోక్రసీ పేరిట ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మేధావులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా రాబోయే ఎన్నికల్లో ఈ 10 సంవత్సరాల అవినీతి అక్రమాలు ప్రశ్నించే గొంతుకలను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని గద్దె దించడానికి ఈనాడు నుంచే కంకణం కట్టుకునే విధంగా ఉండాలని చెప్పి సందర్భంగా నా వైపు నుంచి పిలుపునిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇదే రాష్ట్రంలో ఏమో దొరల పాలన పాలైంది అని తెలంగాణలో ఆ రోజు బీఆర్ఎస్ మీద వ్యతిరేకించిన బీజేపీ ఈరోజు మరి ఏం చేస్తుంది? ఇదే కొత్త పార్లమెంట్లో అందరికీ సమాన హక్కు, డెమోక్రసీ అంటే ఏంది? ఈక్వల్ రైట్స్ ఫర్ ఆల్ అని చెప్పడం. ఈరోజు అన్ని మోడీ గవర్నమెంట్ రావడం, అన్ని ప్రైవేటైజేషన్ పెరగడం, అన్ని గూడ్స్ మీద ట్యాక్సెస్ పెంచడం, ఈరోజు సామాన్యుడు మళ్ళా ఇంకొకసారి బీజేపీ ప్రభుత్వం వస్తే పొట్టగుట్ట పట్టుకొని మనం పరాయి దేశం వెళ్ళాల్సిన పరిస్థితి ఈరోజు బీజేపీ ప్రభుత్వం కల్పిస్తుందండి.
అందరికీ నమస్కారం. దయచేసి రోడ్డు మీద ఉన్న మిత్రులందరూ సీట్లోకి రండి, చాలా చైర్స్ ఉన్నాయి అక్కడ పక్కన, హాయిగా కూర్చోవచ్చు.
ఈరోజు 141 మందిని ఎంపీలను ఎందుకు సస్పెన్షన్ చేసినాం, ఏ రీజన్తో సస్పెండ్ చేసినాం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి.
దయచేసి రోడ్డు మీద నిలబడే బదులు దయచేసి భయో పూరే చైర్స్ మే ఆ జాయియే, రోడ్ पे बैठने से बजाय चेयर्स पे बैठ जाइए।
మోడీజీ, అమిత్ షాజీ, మీరు కూడా ఇద్దరు ఎంపీలతోనే ఈరోజు 2 సార్లు గవర్నమెంట్ మీరు ఏదో చేస్తారని మీకు ప్రజలు పట్టం కట్టారు. కానీ మీరు ఇట్లా చేసుకుంటా పోతే రాబోయే ఇంకా 3-4 నెలల్లో మీకు ఇక్కడ బీఆర్ఎస్కి ఎలా భంగం పెట్టామో పైన సెంట్రల్లో కూడా మీకు అదే భంగం పెట్టి మళ్ళా కాంగ్రెస్ పార్టీని ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని మేము ఏకపక్షంగా ఒక నిరుద్యోగి జేఏసీ తరఫున మేమందరం సపోర్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు గౌరవ సిపిఐ సెక్రటరేట్ మెంబరు పద్మ గారిని వారి సందేశం ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాను. మిత్రులందరికీ వినవి, దయచేసి కూర్చోండి, చైర్స్లో కూర్చోండి, వెనక చాలా చైర్స్ ఉన్నాయి, దయచేసి.
చెప్పండి, అసలు సేవ్ డెమోక్రసీ పేరు మీద మీ యొక్క పార్టీకి సంబంధించిన 141 మంది ఉన్నారు కదా సార్,
కూటమి పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నటువంటి విషయం మనందరికీ తెలుసు.
ఇది చాలా బాధాకర విషయం. 141 మందిని సస్పెన్షన్ చేయడం ఒక పార్లమెంట్ నుంచి. ఎందుకంటే ప్రశ్నించే
హైదరాబాద్లో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించటంలో భాగస్వాములైన అందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గొంతులని సస్పెండ్ చేసి వాళ్ళు ఏకవాచిగా వివరించడం చాలా బాధాకర విషయము. ఎందుకంటే ఒక డెమోక్రసీ లేకుండా పోతుంది. దాని గురించి we save democracy అని మేము చెప్తున్నాం. Thank you.
మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యానే ఈ యొక్క ఇదే మొత్తం అనుకోవచ్చు.
ఈరోజు పార్లమెంటు నుంచి 146 మంది సభ్యులను
పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా అసలు ఆ టాపికే కాదు. ఎందుకంటే 141 మందిని సస్పెండ్ చేయడం, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం, ఇది చాలా భారతదేశ చరిత్రలోనూ మొత్తము చాలా బాధాకర విషయం.
సస్పెండ్ చేయటం అంటే భారతదేశ చరిత్రలోనే కాదు, ప్రపంచ రాజకీయ చరిత్రలోనే.
Thank you.
అన్న చెప్పండి, అసలు ఏంటి 141 మంది సస్పెన్షన్ గురైనటువంటి ఎప్పుడైనా ఇలాంటి జరిగిందా అన్న పార్లమెంట్?
భారతదేశ చరిత్రలో ఒక 140 మంది ఎంపీలు అంటే ప్రభుత్వ పార్లమెంటు కేంద్ర ప్రభుత్వ తీరును, కేంద్ర ప్రభుత్వ అవినీతిని ప్రధానమంత్రిని ప్రశ్నించినందుకు ఇవాళ పార్లమెంట్లో మాట్లాడే స్వేచ్ఛ లేకుండా కనీసం మానవ హక్కులను కాలరాసినటువంటి అత్యంత దుర్మార్గమైన పార్టీ ఏదైందంటే అది భారతీయ జనతా పార్టీ అని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ప్రజల అందరికీ, దేశ ప్రజలారా మీరందరూ ఆలోచించండి.
నాకు తెలిసి వాజ్పేయి హయాంలో కావచ్చు, లేకపోతే ఎల్కే అద్వానీ హయాంలో కావచ్చు, చరణ్ సింగ్ హయాంలో కావచ్చు, ఎన్నడూ కూడా పార్లమెంటు చరిత్రలో ఇవాళ ఏనాడు కూడా పార్లమెంటు 145 మందిని ఒకటేసారి సస్పెన్షన్ వేటు వేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క ద్వంద్వ నీతి బయటపడదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణలో ఇందిరా పార్కు వేదికగా అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ కాంగ్రెస్తో పాటు ఇండియా కూటమి అందరూ కలిసి ఈరోజు ఇవాళ పెద్ద ఎత్తున నిరసన తెలుపుతా ఉన్నాం. ఇవాళ దేశానికి ఒక పట్టినటువంటి దరిద్రం బీజేపీ పార్టీ, ఇవాళ దేశానికి పట్టినటువంటి దరిద్రం ఇవాళ మోదీ. మోదీ అనేటోడు ఒక సన్యాసి. ఇవాళ మొత్తం కూడా దేశ సంపదను ఆదాని అంబానీలకు ప్రభుత్వ సంస్థలను అప్పనంగా అమ్మి ప్రైవేటీకరణ చేసి ఇవాళ ఎల్ఐసి లాంటి, సహారా లాంటి, బిఎస్ఎన్ఎల్ లాంటి అనేకమైనటువంటి ప్రభుత్వ సంస్థలను ఇవాళ ప్రైవేటీకరణ చేసి ఇవాళ దొంగలకు దోచిపెడుతున్నటువంటి గజ దొంగ ఎవరన్నారంటే భారతదేశంలో మోదీ అనేది ఇవాళ తేట తెల్లం అయిపోయింది. కాబట్టి దేశ ప్రజలకు కూడా ఒక మంచి రోజులు రాబోతా ఉన్నాయి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి ఖచ్చితంగా విజయం సాధిస్తా ఉంది, కాంగ్రెస్ కూటమి విజయం సాధిస్తా ఉంది. ఎందుకంటే నిరుద్యోగులు, రైతులు, అన్ని వర్గాలు కూడా ఇవాళ ఇండియా కూటమికి మద్దతుగా నిలుస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఇవాళ రైతు చట్టాలు పెట్టి, నల్ల చట్టాలు పెట్టి ఇవాళ రైతులు దాదాపు 6 నెలలుగా ఉద్యమ పోరాటం చేస్తే ఆనాడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి నల్ల చట్టాలను రద్దు చేసిన విషయం. ఇవాళ నిరుద్యోగులకు సగటున 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నటువంటి మోదీ ఇవాళ ఉద్యోగాలు కాదు కదా, మొత్తం ప్రైవేటీకరణ చేసి ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలు లేక మొత్తం కూడా నిరుద్యోగ యువత దాదాపు 30 నుంచి 49, 40% నిరుద్యోగ రేటు పెరిగింది దేశవ్యాప్తంగా, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ దేశానికి, ఇవాళ అన్ని రాష్ట్రాలకు పట్టినటువంటి దరిద్రం బీజేపీని సాగనంపితేనే ఈ దేశానికి ఒక స్వాతంత్రం ఉంటుంది, ఒక మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది, మానవ హక్కులు కావచ్చు, ప్రజాస్వామ్య విలువలకు ఇవాళ ఇండియా కూటమి దగ్గరగా ఉంటుందనే విశ్వాసం కూడా మాకుంది. కాబట్టి మోదీ హఠావ దిశగా ఇండియా కూటమి పోరాటం చేస్తుంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి కూడా 12 నుంచి 14 స్థానాలు ఇవాళ ఇండియా కూటమి ఖచ్చితంగా గెలుస్తుందనేది విశ్వాసం మాకుంది.
ఇది ఏంటి మరొక విషయం ఏంటంటే, ఈ పార్లమెంట్ ఎన్నికలు రాబోతాయన్న ఒకటే ఇండియా కూటమి ఒక దీన్ని స్కెచ్గా వాడుకుంటా ఉంది అని అంటున్నారు, దీన్ని ఏమంటారు?
100% అండి. ఎందుకంటే ఒక మాట్లాడే స్వేచ్ఛని ఎంత దారుణం అంటే, ఒక చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినటువంటి ఎంపీలను ఇవాళ సస్పెండ్ చేసి హక్కే ఓడించాడు నేను అనేది. ఇవాళ స్పీకర్ని మొత్తం కూడా హక్కుల్ని దగ్గర తీసుకొని ఇవాళ బీజేపీ ఇవాళ ఎక్కడైతే ఇండియా కూటమి ఒక వేవ్ వస్తూ ఉందో, బలం వస్తూ ఉందనే ఉద్దేశించి ఇవాళ ఎంపీని దారుణం చేశావు. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ యొక్క ఉన్నటువంటి ఒక తప్పుడు ప్రచారాల్ని ఇవాళ మోదీ ఉన్నటువంటి వైఖరిని మీద దేశవ్యాప్తంగా ఇండియా కూటమి తిరుగుబోతా ఉంది. కాబట్టి అన్ని రాష్ట్రాల్లో కూడా ఇండియా కూటమి, కాంగ్రెస్ కూటమి అనుకూలంగా పవనాలు వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్కు గెలిచే అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. ఇవాళ ఏదో నిన్నగాక మొన్న జరిగినటువంటి 3 స్థానాల్లో, 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఓడిపోయిందని తప్పుడు ప్రచారం చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలహీన చేయాలని కొన్ని కుట్రలు చేస్తూ ఉన్నారు.
ప్రజలల్లో, విద్యార్థులలో, నిరుద్యోగులలో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ కూటమికి ఒక విశ్వాసం ఉంది. ఎందుకంటే అన్ని రాష్ట్రాలలో ఇవాళ ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ఇవాళ కాంగ్రెస్ కూటమి అనుకూలంగా వస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఇవాళ భారతదేశంలో మొత్తం కూడా ఈడీల్ని, సిబిఐని అన్ని దగ్గర చేసుకొని ఇవాళ చెప్పు చేతుల్లో పెట్టుకొని రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని బలహీనం చేసి ఇవాళ కోర్టు ఆపరేషన్ చేసి ఇవాళ ప్రాంతీయ పార్టీల్లో కూడా కూలుస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. బీజేపీ ఏంటంటే ఉంటే బీజేపీ ఉండాలి, లేకపోతే మేము చెప్పినట్టు ఉండాలి. కానీ ఇవాళ చట్టాల్ని, పోలీసుల్ని తన కంబందాస్తాల్లో పెట్టుకొని మోదీ, అమిత్ షాలు నాటకం ఆడుతూ ఉన్నారు. కాబట్టి భారతదేశం ఉన్నటువంటి అన్ని ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు కూడా మోదీని, బీజేపీని ఓడించే దిశగా ఆలోచన చేయాలని ఆలోచిస్తుందని కూడా కోరుతూ, ఇండియా కూటమి ద్వారానే దేశ ప్రజలకు రక్షణ ఉంటుంది, ఇండియా కూటమి ద్వారానే అన్ని రాష్ట్రాలకు చట్టబద్ధత ఉంటుందని కూడా ఈ సందర్భంగా మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మోదీ ఉన్న రోజులు, బీజేపీ ఉన్న రోజులు మొత్తం కూడా దేశ సంపద ప్రైవేటీపరం అయిపోయి ఈ దేశాన్ని, దేశ సంపదను ఒక ఉన్నటువంటి ఆదాని అంబానీ చేతిలో పెట్టి మళ్ళొకసారి దేశ ప్రజలకు చిప్పకూడు తెచ్చే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మోదీ హఠావ్ దిశగా తెలంగాణ యువతతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువత కూడా కదిలి రావాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.